సో హాయ్ గైస్, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో హౌస్ మేడ్ పైన దాడి చేసిన ఒక వ్యక్తికి పంతొమ్మిది సంవత్సరాలు జైలు శిక్ష విధించారండి. పంతొమ్మిది సంవత్సరాలు ఒక హౌస్ మేడ్ పైన, ఒక మహిళ పైన దాడి చేసిన వ్యక్తికి, అది అరబ్ వ్యక్తికి, సో ఒకటి సౌదీ వ్యక్తికి అనమాట. సో ఇది చాలా అంటే రేరు ఇలాంటి కేసులు కూడా. ఈ మధ్యనే రే రీసెంట్గా సో ఫిలిపిని హౌస్ మేడ్ చంపేసిన వాళ్ళు కువైతీస్కి మరణశిక్ష విధించారు. సో అయితే maximum house domestic workers, drivers కానీ మహిళల పైన కానీ ఏదైనా దాడి చేశారనుకోండి, వాళ్ళు చాలా ఈజీగా తప్పించుకుంటారు. సో ఆ యజమానికి మతి స్థిమితం సరిగా లేదని చెప్పి ఒక కేసు రాయించేసి సంతకాలు పెట్టించి రఫాదఫా చేస్తారనమాట. ఇది ఒక పెద్ద స్కామ్ అనమాట. వాళ్ళు దాడి చేస్తారు విదేశీయుల పైన, వాళ్ళు ఏదైనా కేసులకు వెళ్తే ఆ వ్యక్తికి మతి స్థిమితం లేదు, కొంచెం చిన్న వయసు వాళ్ళు మీడియం వయసు వాళ్ళు చేస్తే బచ్చా అది చిన్నపిల్లడు చేసాడు దానికి కేసే ఉంటుంది అంటారు. సో అయితే ఇలా కాకుండా ఒక సౌదీ వ్యక్తి, ఇతనే అహ్మద్ అల్ తుర్కీ. సో ఇతను అమెరికాలో ఉన్నప్పుడు తన ఇంట్లో ఇండోనేషియా పని మనిషి పనిచేసింది, ఆమె పైన క్రూరంగా దాడి చేశాడంట. సో అది కాస్త కేసు ఫైల్ అయింది. అయితే అమెరికన్ గవర్నమెంటు పని మనిషే కదా, పెద్ద లెక్కే ఉంది, వేరే దేశాల వాళ్ళు కదా, వీళ్ళ వీళ్ళతో వీళ్ళ వల్ల మనకేం ఉపయోగం అని చెప్పి అనుకోకుండా, సో పని మనిషి పైన హౌస్ మేడ్ పైన దాడి చేసినందుకు సౌదీ సంబంధించిన అహ్మద్ అల్ తుర్కీకి పంతొమ్మిది సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. సౌదీ గవర్నమెంట్ వాళ్ళు, సౌదీ యొక్క దౌత్యవేత్తలు అమెరికా దౌత్యవేత్తలతో ఎన్నో రోజులుగా చర్చలు జరిపి జరిపి ఇప్పుడు అతను విడిపించి ఇంటికి తీసుకొచ్చారండి. సో హౌస్ మేట్స్ పెట్టుకుంటే ఈ విధంగా ఉంటుంది అనమాట. సో ఇది గల్ఫ్ దేశాల్లో కూడా ఇటువంటి కఠినమైన రూల్స్ రావాలి. సో రీసెంట్గా కువైట్లో అయితే మన కువైతీస్కి మరణశిక్ష విధించారు. అయితే ఈ ఇళ్లలో పనిచేసే వాళ్ళు వాళ్ళపైన కొంచెం వాళ్ళకి జీతం ఇస్తున్నాం కదా, పని చేయించుకోవడం మన పని, వాళ్ళ చేత పని చేయించుకోవాలి. సో ఎంత వీలైతే అంత వాళ్ళని ఉపయోగించుకోవాలన్న ధోరణులు ఉంటారు తప్ప వాళ్ళు మనలాంటి మనుషులే. సో బతుకుదెరువు కోసం వచ్చారన్న భావన కొందరిలో ఉంటారు, అందరూ అలా ఉంటారని చెప్పలేము. మంచి మంచి అరబీ వాళ్ళు కూడా ఉంటారు. మంచి అరబీ వాళ్ళు నేను చూశానండి. నేను గల్ఫ్లో పనిచేసినప్పుడు మంచి అరబీ వాళ్ళని చూశాను, క్రూరమైన అరబీ వాళ్ళని కూడా చూశాను. సో అందరూ ఒకేలా ఉండరు. గల్ఫ్ దేశాల్లో అందరి జీవితాలు ఒకేలా ఉండరు. కొందరి జీవితాలు చాలా బాగుంటాయి, కొందరు ఇబ్బంది పడుతుంటారు. సో గల్ఫ్ దేశాలన్నీ గల్ఫ్ దేశాల్లో ఉన్న లేడీస్ అందరూ కూడా ఈ న్యూస్ కొంత ఆనందం కలిగిస్తుందండి. సో ఒక హౌస్ మేడ్ పైన దాడి చేసిన వ్యక్తికి, అహ్మద్ అల్ తుర్కీ అనే సౌదీ వ్యక్తికి పంతొమ్మిది సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. ఇప్పుడు విడుదలయ్యాడు అతను పంతొమ్మిది సంవత్సరాల తర్వాత. ఇదండి సంగతి. సో గైస్, గల్ఫ్ దేశంలో ఉన్న మహిళలందరూ జాగ్రత్తగా ఉండండి. సో గల్ఫ్ దేశాల యొక్క చట్టాలు అన్నీ కఠిన కఠినతనం కావాలి. దాంతోపాటు ఆ గల్ఫ్ దేశాల్లో పనిచేసే విదేశీ యొక్క ఎంబాసీలు ఏవైతే ఉన్నాయో ఎంబాసీలు కూడా కొంచెం కఠినంగా వ్యవహరించాలి స్వ స్వ స్వదేశీయులపైన ఏదైనా దాడులు జరిగితే. ఓకే గైస్, మనం నెక్స్ట్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.